దానివల్ల ఏమవుతుంది అంటే ఒక మట్టి బొమ్మ తయారు చేయాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
మన ఏరియాలోనే మట్టి ఉంటే కనుక గబక్కన తీసుకుంటాం, దాంతో పది రూపాయలు మట్టి అయింది, యాభై రూపాయలు బొమ్మ అంటాం, తయారీకి అయిన కాస్టు, ఫైనల్గా వంద రూపాయలకి అమ్ముతాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇతర ప్రాంతం నుంచి మట్టి తీసుకొస్తే ఏమవుతుంది, అక్కడి నుంచి తేవడానికి వంద రూపాయలు కాస్ట్ అవుతుంది, ఈ తయారీకి ఇంకో యాభై రూపాయలు వేసుకుంటాం, నూట యాభై, చేతికి వచ్చేటు రెండు వందలు.
హ్మ్. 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 హ్మ్.
వంద రూపాయలు వస్తువుని కొంటారా జనం, రెండు వందలు వస్తువుని కొంటారా? క్వాలిటీని బట్టి.
హ్మ్.
క్వాలిటీ ఏదైనా ఒకటే.
హ్మ్.
ఇప్పుడు విశాఖ స్టీల్ క్వాలిటీ అంటాం, ఎస్ క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
అదే తరహా క్వాలిటీ మిగతా వాడు కూడా ఇస్తాడు కదా. టాటా వాడే ఉన్నా తుప్పు పట్టే ఇస్తాడా?
హ్మ్.
ఎవడైనా ఇస్తాడు కదా. క్వాలిటీ పరంగా చూస్తే అందరితో సమానంగానే ఇస్తున్నారు.
హ్మ్.
ఇక ఐరన్ ఓర్ లేకపోవడం అన్నట్టు దానికి వచ్చిన సమస్య. దానికి పరిష్కారం ఏంటి అంటే దా ఇది వేలంలో పాల్గొనాలి.
హ్మ్.
వేలంలో ఎందుకు పాల్గొనటం లేదు అంటే ప్రభుత్వ రంగ సంస్థ, సదరు అధికారులు పాల్గొనాలి, వాళ్ళకి అనుమతి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు అనుమతి అడగరు, వాళ్ళు ఎవరు ఎవరికి వాళ్ళు.
హ్మ్.
వీటిట్లలో జరుగుతున్నది ఏంటయ్యా అంటే కాడి వదిలేసే వారమే నడుస్తుంది.
హ్మ్.
దానికి రీజనింగ్ ఏంటి అంటే వెరీ సింపుల్ లాజిక్. మీరు ఇప్పుడు విశాఖపట్నం పోర్టు చూసారనుకోండి, దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్
హ్మ్.